హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha I Q. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా మన సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే అందించారు. మరో కాసేపట్లో రైతు భరోసా పథకానికి సంబంధించిన నగదనేది అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. మరి ఏ టైంకి ఈ యొక్క నగదు అనేది రైతుల ఖాతాల్లో జమ కానుంది అనే వాటి గురించి మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణలో రైతులకు పంట సహాయం అందించేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ రైతు భరోసా పథకాన్ని ప్రారంభించనుంది. జనవరి ఇరవై ఆరవ తేదీన అనగా ఈరోజే రిపబ్లిక్ డే దినోత్సవం సందర్భంగా ఈ యొక్క పథకాన్ని ప్రతిష్టాత్మకంగా రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. గతంలో ఉన్న రైతు బంధు పథకంలో జరిగిన అవకతవకలను నివారించి నిజమైన రైతులకు, సాగు చేస్తున్న రైతులకు మాత్రమే పంట సహాయాన్ని అందించేందుకు రైతు భరోసా పథకాన్ని తీసుకువచ్చారు. ఎకరంకు పన్నెండు వేల రూపాయల చొప్పున పంట సహాయం చేసేందుకు గాను రైతు భరోసా పథకాన్ని తీసుకువచ్చారు. అందులో భాగంగా ఒక విడతగా ఎకరానికి ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ నలభై తొమ్మిది కోట్ల ఎకరాల్లో పంట సాగు చేస్తున్నట్లుగా అధికారుల సర్వే వెల్లడైంది. అందుకుగాను ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను రైతులకు పంట సహాయంగా అందించనున్నారు. ఇదిలా ఉండగా కొత్తగా పట్టాదారు పాసు పుస్తకం పొందిన రైతులకు కూడా రైతు భరోసా పథకాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి భూభారతి పోర్టల్లో ఉన్న పట్టాదారుల డేటా ఆధారంగా రైతు భరోసా పథకం కింద అర్హులైన వారికి ఈ యొక్క పథకాన్ని అందించనుంది. అందుకు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ సిసిఎల్ఏ నుండి అనుమతి కూడా పొందింది. రైతులు వ్యవసాయ క్లస్టర్ అధికారులకు దరఖాస్తులు చేసుకోవాలని కోరింది. కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందిన రైతులు పట్టాదారు పాస్ పుస్తకం లేదా డిజిటల్ సంతకం జిరాక్స్ కాపీని, ఆధార్ కార్డు, బ్యాంక్ సేవింగ్ ఖాతా పుస్తకం జిరాక్సు, పూర్తి చేసిన ఫారం సంబంధిత వ్యవసాయ క్లస్టర్ అధికారికి అందచేయాలని కోరింది. దాంతోపాటు బ్యాంక్ ఖాతా నెంబర్ల మార్పులు ఉంటే కూడా బ్యాంక్ ఖాతా జిరాక్స్ కాపీని అధికారులకు ఇవ్వాలని కోరింది. కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా ప్రారంభించబోయే రైతు భరోసా పథకానికి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు తేదీ వరకు భూభారతి పోర్టల్లో ఉన్న సమాచారం మేరకే రైతు భరోసా పథకాన్ని అమలు చేయనున్నారు. అందుకుగాను జనవరి ఒకటో తేదీ వరకు కొత్తగా దరఖాస్తులు పొందిన రైతులను కూడా దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం కోరింది. సో చూసారు కదా వ్యూవర్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా మరో కాసేపట్లో రైతు భరోసా పథకానికి సంబంధించిన ఎకరంకు పన్నెండు వేల రూపాయల చొప్పున మన సీఎం అయిన రేవంత్ రెడ్డి సర్కార్ అయితే జమ చేయనున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.